సో స్థానాంతర చలనాన్ని ఇంగ్లీష్లో మనం ట్రాన్స్లేటరీ మోషన్ అంటాం. భ్రమణ చలనాన్ని రొటేటరీ మోషన్ అంటాం. డోలనా చలనాన్ని ఆసిలేటరీ మోషన్ అంటాం. సో చలనం అనేది మనకి మూడు రకాలు. ఒకటి స్థానాంతర చలనం, రెండు భ్రమణ చలనం, మూడు డోలనా చలనం. మరి స్థానాంతర చలనం అంటే ఏంటి అనేది కనుక మనం చూస్తే ట్రాన్స్లేటరీ మోషన్. ఏదైనా ఒక వస్తువు స్థానాంతర చలనంలో ఉన్నది అని ఎప్పుడు నిర్ణయిస్తాము అంటే, ఒక వస్తువు యొక్క కణాలు అంటే వస్తువులోని అన్ని కణాలు వస్తువుతో పాటుగా చలిస్తూ ఉన్నట్లయితే కనుక, అంటే స్థానంలో మార్పు ఉంటే, స్థాన బదిలీ జరిగినట్లయితే అటువంటి చలనాన్ని మనం స్థానాంతర చలనం అని చెప్పడం జరుగుతుంది. ఒక వస్తువులోని అన్ని కణాలతో పాటుగా అది చలించినట్లయితే గనక అటువంటి చలనాన్ని స్థానాంతర చలనము అని చెప్పడం జరుగుతుంది. మరి స్థానాంతర చలనంలో ఉన్నటువంటి వస్తువులు తప్పనిసరిగా స్థాన బదిలీని చెందించడం జరుగుతుంది. అంటే వస్తువు యొక్క స్థానంలో మార్పు తప్పనిసరిగా ఉంటుంది. సో సైకిల్పై వెళ్తున్నటువంటి ఆ వ్యక్తి యొక్క చలనాన్ని మనం పరిశీలించవచ్చు. అలాగే నడుస్తున్నప్పుడు స్థానాంతర చలనం అని చెప్పొచ్చు. తుమ్మెదలు స్థానాంతర చలనం అని చెప్పొచ్చు. అంటే ఒక వస్తువు ఒక స్థానంలో నుండి మరొక స్థానంలోనికి బదిలీ చెందినట్లయితే, ఆ వస్తువులోని కణాలతో పాటుగా బదిలీ జరిగినట్లయితే అటువంటి చలనాన్ని స్థానాంతర చలనం అనడం జరుగుతుంది. అయితే ఈ స్థానాంతర చలనం ఒక నిర్దిష్టమైనటువంటి పద్ధతిలో జరిగితే దానిని క్రమచలనం అంటాం. అలా కాకుండా మరి క్రమరహితంగా జరిగితే క్రమరహిత చలనం అంటాం. క్రమరహిత చలనం. ఓకేనా? సో సైనికుల కవాతు అనేది క్రమచలనాన్ని పాటిస్తుంది. ట్రాఫిక్లో వెలుస్తున్నటువంటి వ్యక్తి యొక్క చలనం అనేది క్రమరహిత చలనాన్ని పాటించడం జరుగుతుంది. సో చలనం అనేది మూడు రకాలైతే దానిలో మొదటి రకం స్థానాంతర చలనం అన్నాం. ఈ స్థానాంతర చలనంలో వస్తువులోని అణువులన్నీ వస్తువుతో పాటుగా చలిస్తాయి. మరి ఈ చలనం రెండు రకాలని చెప్తున్నాం, క్రమచలనం, క్రమరహిత చలనం అంటున్నాం.